ఈ వీడియోలో అలసంద వడలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాము. ఒక గ్లాస్ అలసందలు తీసుకోవాలి. ఈ అలసందలు మొత్తం మునిగే వరకు వాటర్ నింపుకోవాలి. ఇలా నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. అలసంద బ్యాలు నాలుగు గంటలు నానిన తర్వాత ఇలా వడబోసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ లేకుండా. మిక్సీలో వేయలేదు, గ్రైండర్ కూడా వేయలేదు, రోట్లో రుబ్బుతున్నాం. ఇందులోకి అలసంద బ్యాళ్ళు, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు వేసుకోవాలి. అల్లం ముక్కలు, మిర్చి, ఎర్రగడ్డలు, అల్లం ముక్కలు, ఉప్పు, అలసంద బ్యాళ్ళు వీటన్ని ఇవన్నీ మెత్తగా అయ్యే విధంగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా మిశ్రమం చేసుకోవాలి. ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ గరుకుగా కాకుండా మీడియం సైజులో రుబ్బుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పిండిని మొత్తం వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర మొత్తం కలిసేటట్టు పిండిలో కలుపుకోవాలి. అలసంద వడలు డీప్ ఫ్రై చేయడానికి ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడయింది, ఇందులోకి ఆయిల్ వేస్తున్నాను. ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేద్దాం. ఓకే, ఆయిల్ హీట్ ఎక్కింది. గారెకు ప్రిపేర్ చేద్దాం. గారెలు మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చాయి ఫ్రెండ్స్, తీసేసుకుందాం. అలసంద వడలు మొత్తం కంప్లీట్ అయ్యాయి. ఇందులోకి combination chicken curry. Okay friends, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.